అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మూడు రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలకైతే సెలవులు ఇవ్వబోతున్నారండి. ఎందుకు సెలవులు ఇస్తున్నారు, కారణం ఏంటి, ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. చూడండి, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాష్ట్రంలో పలు జిల్లాల్లో రెండు రోజుల నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు అయితే పొంగి పొర్లుతున్నాయి. తాజాగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రానున్న మరో పన్నెండు గంటల్లో కూడా వాయుగుండంగా మారే అవకాశం ఉంది కనుక దీంతో రాబోయే రెండు రోజులు కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. దీంతో అప్రమత్తమైన జిల్లా కలెక్టర్లు భారీ వర్షాలు కురిసే కారణంగా సో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిస్తే కనుక ఇటు శుక్రవారం ఎలాగో సెలవు ఇచ్చారు కొన్ని జిల్లాలకి, శనివారం ఆదివారం కూడా సెలవు ఇవ్వాలని అయితే ఆదివారం ఎలాగో సెలవు, సో శనివారం శుక్రవారం కూడా సెలవు ఇచ్చారు. ఇంకా సోమవారమే మనకి ఈ స్కూళ్ళు అయితే తెరుస్తారు. ఒకవేళ సోమవారం కూడా ఇదే పరిస్థితి ఉంటే సోమవారం కూడా సెలవు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో గత గురువారం నుంచి అయితే విస్తారమైన వానలు అయితే కురుస్తూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరించిందనమాట. వాగులు వంకలు అలాగే చెరువులు తలపించేలాగా రోడ్లు పిల్లల్ని అయితే ప్రమాదంలో ఉండకుండా ఉండట్టు ఈ యొక్క సెలవులు అయితే ముందుగా ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో కరెంటు స్తంభాల జోలికి వెళ్ళొద్దని, అలాగే పిల్లల్ని ఎవరిని కూడా బయట తిరగొద్దని సో తెలియజేయడం అయితే జరిగింది. ఏదైనా సమస్య వస్తే మీరు వెంటనే ప్రభుత్వానికి సంబంధించి వన్ జీరో ఏదైతే పోలీసులతో ఉందో దాని మీద ఫోన్ చేయాలని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ప్రస్తుతానికైతే ఈ శుక్రవారం శనివారం సెలవు అయితే ఇచ్చారు. మరలా మనకి సోమవారమే స్కూల్ తెరవడం అయితే జరిగింది. అది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.